దేవుని కుమారుడుగా ఉన్నటువంటి ఆదాము గారు దేవునికి వ్యతిరేకమైనటువంటి పని చేయటం వలన దేవుని కుమారుని యొక్క స్థానాన్ని కోల్పోయాడు. తన కుటుంబంతో సహా ఏదెను తోట నుంచి వెళ్ళబడ్డారు. అప్పటి నుంచి కూడా ప్రజలందరూ కూడా పాపం చేసుకుంటూ వస్తున్నారు. ఎంతటి పాపం అంటే భూమి మీద చెప్పండి నరుల యొక్క పాపం, వారి దోషం, వారి హృదయంలోని తలంపంతా గొప్పగా ఉందంట, చెడ్డగా ఉందంట. అంత భయంకరమైన పాపం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందుకోసం దేవుడు ఒకే మాటలో ఎవరు తీయొద్దు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు వచ్చిన ఉంటుంది, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అంటాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగు వచనంలో అంటాడు కదా, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. అదేంటి? ఎవరి ద్వారా సృష్టింపబడుతున్నామని కాదు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా యేసయ్య ద్వారానే ప్రతి మనిషి సృష్టింపబడుతున్నాడు, నిర్మించబడుతున్నాడు, బయటికి రావడానికి ఆయన సహాయమని పొందుకుంటున్నాడు. ఇది వాస్తవం. ఎందుకు ఈ మాట మీకు తెలియజేస్తున్నానంటే, ప్రతి మనిషి కూడా దేవుని ద్వారా సృష్టింపబడతాడు. అంత మాత్రాన దేవుని కుమారుడు కాదు. ఇప్పుడు దేవుని చేత సృష్టించబడినంత మాత్రాన నువ్వు దేవుని కుమారుడు కుమార్తె కాదు. ఇప్పుడు మరి ఎప్పుడు దేవుని కుమారులం అవుతాము? ఎప్పుడు దేవుని కుమారులం అవుతాం? ఎప్పుడైతే దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసి ఆయన ఎప్పుడైతే ఫాలో అవుతారో, ఎప్పుడైతే వెంబడిస్తారో, ఆయన ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళు దేవుని కుమారులుగా స్వీకరించబడతారు, పిలువబడతారు. అంధకార సంబంధమైన అధికారంలో నుంచి ఎవరైతే విడిపించబడుతున్నారో వాళ్ళందరూ దేవుని కుమారులు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసిన. రెండు చేతులు పైకి లేపి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆయన మనలను ఎక్కడి నుంచి విడుదల చేశాడంట? అంధకార సంబంధమైన అధికారంలో నుంచి విడుదల చేశాడు. తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా. ఎంతమంది అయితే అంధకారంలో, పాపములో, చీకట్లో, లోకంలో బ్రతుకుతున్నారో వాళ్ళు దేవుని పిల్లలు కారు. పేరుకు మాత్రం మనుషుల దృష్టిలో దేవుని బిడ్డలు రాయిలు, వీళ్ళు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు అని అనిపించుకుంటాం తప్ప దేవుని దృష్టిలో మనం దేవుని పిల్లలము కాలేము. ఎప్పుడు దేవుని పిల్లలం అవుతామంటే అంధకార క్రియలన్నీ మనం విడిచిపెట్టినప్పుడు, లోక సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టినప్పుడు, లోక సంబంధమైన మాటలను మనము విడిచిపెట్టినప్పుడు దేవుని పిల్లం. We are childrens of God. మనము దేవుని పిల్లలం అవుతాము. స్తోత్రం కలుగును గాక. గట్టి చెప్పండి హల్లెలూయా. చెప్పండి.